అసెంబ్లీ సాక్షిగా గౌరవ ముఖ్యమంత్రి వర్యులు రేవంత్ రెడ్డి గారు సిపిఎస్ రద్దు చేస్తామన్న మాటకు కట్టుబడి ఉంటానని చెప్పడం మా ఉపాధ్యాయుల పక్షాన, ఉద్యోగుల పక్షాన హర్షాతిరేకాలు వ్యక్తం చేస్తూ రేవంత్ రెడ్డి గారికి మా పిఆర్టీయూటీఏ జిల్లా శాఖ పక్షాన ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. 317 జీవోతోని జిల్లా దాటి కామారెడ్డి జిల్లాకు వెళ్ళిన మా మిత్రులందరినీ కూడా మా యథావిధిగా పాత స్థానాలకు తీసుకురావడానికి కూడా రేవంత్ రెడ్డి గారు అసెంబ్లీ సాక్షిగా తెలియజేసిండ్రు. అట్లనే మా ఉపాధ్యాయుల ఏవైతే సమస్యలు ఉన్నాయో ఆ సమస్యలను అంతకుముందు 10 సంవత్సరాల కింద ఏదైతే రాష్ట్ర అధ్యక్ష ప్రధాన కార్యదర్శిని పిలుచుకొని మాట్లాడే విధానం ఉండేనో ఆ విధంగా మీరు మాట్లాడతాను నేను. కానీ ఇట్లా నాది నేనే చెప్తాను అనకుండా అందరి సమక్షంలో అందరి సమస్యలను తీర్చడానికి ఆయన ముందుకు వస్తున్నందుకు ఆయనకు మా జిల్లా శాఖ పక్షాన ధన్యవాదాలు తెలియజేస్తూ,
సిపిఎస్ విధానాన్ని వెంటనే
మాకు తెలిసినంత మటుకు కాంగ్రెస్ ప్రభుత్వాలున్న రాజస్థాన్, హిమాచల్ ప్రదేశ్లో సిపిఎస్ అంతం చేసిండ్రు ప్రభుత్వాలు. అదేవిధంగా జాతీయ కాంగ్రెస్ కూడా సిపిఎస్ అంతంకు కట్టుబడి ఉంది కాబట్టి రాష్ట్రంలో ముఖ్యమంత్రి గారు కూడా మంచి ముఖ్యమంత్రి వచ్చిండ్రు. వీళ్ళు ప్రజా దర్బార్ పెడుతున్నాడు, అందరినీ కలిసి సమస్యలు వింటున్నాడు. కాబట్టి మా సమస్య మీద మేము 2017, 18, 19, 20 ప్రతి సంవత్సరం మేము సెప్టెంబర్ 1 నాడు పెద్ద ఎత్తున ఉద్యమాలు చేసినాం. ఉద్యమాలు చేసినా కానీ మా ఉద్యమాలను అనగదొక్కిర్రు అప్పటి ప్రభుత్వం. కానీ మేము చేయకముందే సిపిఎస్ అంతం చేస్తాను ఒక మాట చెప్పి ఇవాళ మా అందరినీ ఒక
జై రేవంత్ అన్న.
పూర్తిగా మేము ఆయనకు, ఆయన మాటకు ఆయన ఎట్లయినా కట్టుబడి ఉంటాడని చెప్పి పూర్తి విశ్వాసంతో ఉన్న మన సంగతి మీ దృష్టికి తీసుకొస్తూ ముగిస్తున్నా. జై పి.
ఎంతో కాలంగా ఎదురు చూస్తున్నటువంటి ఈ సిపిఎస్ విధానాన్ని రద్దు చేయాలని చెప్పేసి ఒక భరోసా కలిగినటువంటి జీవితాలను ఉద్యోగ ఉపాధ్యాయులకు అందించాలని చెప్పేసి 2003లో ప్రవేశపెట్టినటువంటి సిపిఎస్ విధానాన్ని రద్దు చేయాలని చెప్పేసి గత 20 సంవత్సరాలుగా ఉద్యోగ ఉపాధ్యాయులు అందరూ కూడా ఎదురు చూస్తూ ఉన్నారు. రేవంత్ రెడ్డి గారు మొన్న ఎన్నికల్లో గెలిచిన తర్వాత అసెంబ్లీ సాక్షిగా ఆయన అనుమతితోటి ఎమ్మెల్యే గారు ఖచ్చితంగా ఈ సెషన్ అయిన తర్వాత ఈ సిపిఎస్ విధానాన్ని రద్దు చేసి ఉద్యోగ ఉపాధ్యాయులందరికీ కూడా ఓపీఎస్ విధానాన్ని వెంటనే ప్రవేశపెడతామని చెప్పేసి అసెంబ్లీ సాక్షిగా ప్రకటించడం చాలా సంతోషించాల్సిన విషయం. గత 20 సంవత్సరాలు ఉపాధ్యాయులు భరోసా లేని జీవితాన్ని గడుపుతున్నారు. కాంగ్రెస్ ప్రభుత్వం రాగానే వీరందరికీ కూడా ఒక మంచి తీపి కబురు చెప్పినందుకు జిల్లా పిఆర్టీ సంఘ పక్షాన మేమందరం కూడా ఆయనకు సంపూర్ణమైనటువంటి ఆయన మీద విశ్వాసాన్ని ప్రకటిస్తూ ఆయనకు మద్దతు కూడా తెలియజేస్తున్నామని చెప్పేసి ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం. ఖచ్చితంగా ఈ సెషన్స్ ముగిసిన తర్వాత ఉద్యోగ ఉపాధ్యాయ సోదరులను సంఘ బాధ్యులందరూ పిలిచి ఈ సిపిఎస్ విధానాన్ని రద్దు చేయాల్సిందిగా ఈ సందర్భంగా కోరుతూ ఆయనకు ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నాం.
సెప్టెంబర్ 1 నుంచి అమల్లోకి వచ్చినటువంటి ఈ సిపిఎస్ విధానం వల్ల ఉద్యోగ ఉపాధ్యాయులకు చాలా అన్యాయమైనటువంటి జరుగుతున్నది. ఈ తెలంగాణ రాష్ట్రాన్ని ఇచ్చింది కాంగ్రెస్ ప్రభుత్వము. అదేవిధంగా తెలంగాణలో, అదేవిధంగా దేశవ్యాప్తంగా అమలవుతున్నటువంటి సిపిఎస్ విధానాన్ని రద్దు చేస్తున్నది కూడా కాంగ్రెస్ ప్రభుత్వమే. కాబట్టి ప్రస్తుతము మన రాష్ట్రంలో ఏర్పడిన నూతన కాంగ్రెస్ ప్రభుత్వము ఈ సిపిఎస్ విధానాన్ని రద్దు చేస్తానని మేనిఫెస్టోలో పెట్టడము, అదేవిధంగా అసెంబ్లీలో ప్రస్తావించడము, రద్దు చేస్తానని సీఎం గారు కూడా చెప్పడం అటువంటిది ఉద్యోగ ఉపాధ్యాయులందరి తరఫున చాలా ఆనందదాయకము, ఆహ్వానించదగ్గది. కాబట్టి మా సీఎం గారికి మేము ఉద్యోగ ఉపాధ్యాయుల తరఫున ధన్యవాదాలు తెలుపుకుంటూ ఈ సిపిఎస్ విధానాన్ని ఈ సెషన్లోనే, ఈ అసెంబ్లీ సమావేశ సెషన్లోనే రద్దు చేస్తూ తీర్మానం చేసి ఈ సిపిఎస్ ఉద్యోగుల యొక్క ఆవేదనను చల్లార్చి వాళ్ళ జీవితాలలో ఆనందాలు నింపాల్సిందిగా కోరుతున్నాము. జై పిఆర్టీయు, జై సీఎం.
గౌరవ ముఖ్యమంత్రి శ్రీ రేవంత్ రెడ్డి గారు అసెంబ్లీ సాక్షిగా మరి ఏదైతే కాంగ్రెస్ మేనిఫెస్టోలో పెట్టిండ్రో దాన్ని 100 రోజుల లోపే పూర్తి చేస్తానే నమ్మకాన్ని మా 1,00,000 మంది సిపిఎస్ ఉపాధ్యాయులకు ఒక భరోసానిచ్చిండ్రు. సో మేము ఖచ్చితంగా నమ్ముతున్నాం, రేవంత్ రెడ్డి గారి మీద పూర్తి భరోసా ఉంది మాకు. ఈ సిపిఎస్ని వెంటనే రద్దు చేసి ఓపీఎస్ని పునరుద్ధరిస్తానని ప్రకటించడం ఎంతైనా హర్షాతిరేకం, దాన్ని స్వాగతిస్తున్నాం. మరి ఈ 2024 నూతన సంవత్సర కానుకగా ఈ సెషన్స్ ముగియగానే ఆ లోపలనే మాకు సిపిఎస్ని రద్దు చేసి ఓపీఎస్ పునరుద్ధరిస్తారని పూర్తి విశ్వాసం రేవంత్ అన్న మీద మాకుంది. సో అది పూర్తిగా మరి రద్దు చేసి ఓపీఎస్ని పునరుద్ధరించగానే పెద్ద ఎత్తున మా యొక్క మద్దతుని మరి రేవంత్ అన్న గారి ప్రభుత్వానికి మా పూర్తి మద్దతును మేము ప్రకటిస్తున్నాం. దాన్ని మరి మాకు మా కుటుంబాలను ఆదుకునే విధంగా మరి ఓపీఎస్ని పునరుద్ధరిస్తాడని పూర్తి విశ్వాసంతో మరి ముఖ్యమంత్రి గారికి ధన్యవాదాలు తెలియజేస్తున్నాం.
సిపిఎస్ రద్దు చేసి ఓపీఎస్ తెస్తానని ప్రకటించినందుకు మేము పిఆర్టీ పక్షాన చాలా సంతోషంగా చెప్తున్నాము. మరి సార్, మీరు ఈ సిపిఎస్ రద్దు చేసి ఓపీఎస్ విధానాన్ని అమలులోకి తీసుకొస్తే మేము పాఠశాలలో బడుగు బలహీన వర్గాల విద్యార్థులు ఎక్కువ ఉంటారు కాబట్టి మేము ఇంకా రెట్టించిన ఉత్సాహంతో పనిచేస్తాము. మా కుటుంబాల పక్షాన, మా బడుగు బలహీన పక్షాన మీకు జీవితాంతం రుణపడి ఉంటాం సార్. అలాగే మీరు మాకు ఇచ్చిన, మా అడగకుండా కొన్ని మాకు పెండింగ్ కార్యక్రమాలు ఏవైతున్నాయో మీరు అడగకముందే మా సమస్యలు తీయడానికి ముందుకు వచ్చినందుకు మీకు మా ఉపాధ్యాయ పక్షాన ధన్యవాదాలు తెలుపుకుంటూ పేరు పేరున జై పిఆర్టీ.